అంగన్వాడీ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు. అయితే పిల్లలు, మనం ఇప్పుడు మంచి అలవాట్ల గురించి నేర్చుకున్నాం కదా. అయితే ఇవి కొన్ని చిత్రపటాలు ఉన్నాయి కదా, ఇవి దీక్షిత పెడుతుందట. వ- వరుస క్రమంలో మీరు అందరు చూడండి, కరెక్టా కాదా చెప్పండి, సరేనా? చెప్పండమ్మా. ఉమ్, ఏంటి చెప్పండి కార్డు? ఆ, సరే, ఓకే. ఇప్పుడు ఏం పెట్టింది కార్డు చెప్పండి, ఇంకో కార్డు. ఆ, పళ్ళు చక్కగా రుద్దాలి. ఆ, రుద్దినాక ఏం చేయాలి? ఉమ్, ఏం చేయాలి? ఉమ్, చేసుకున్నాక ఏం చేయాలి? ఆ, ఉతికిన ప- శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఆ. ఆ, ఇంకా అది పెట్టి ఇంకా పెట్టు. ఉతికిన బట్టలు వేసినాక ఏం చేయాలి? చూడు, కార్డు చూడు. ఉ. ఆ, పెట్టిన పెట్టు. కరెక్ట్గా పెట్టిందో చూడండి ఒకసారి. భవ్య, ఏంటి చెప్పండి? భోజనం చేస్తుందా చక్కగా? ఆ, ఇంకా? ఆ, స్కూల్ కాడికి వస్తుంది. ఇప్పుడు భవ్యశ్రీ లేవు ఒకసారి. ఒకసారి కరెక్ట్ పెట్టిందా కార్డ్స్ చూడు. కార్డ్స్ కరెక్ట్ పెట్టిందా చూడు ఒకసారి. ఫస్ట్ ఏం పెట్టింది? ఆ, ఇంకా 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 ఉమ్. ఇదేంటి? గుడ్, కరెక్ట్ పెట్టింది కదా దీక్షిత? అందరు గుడ్ చెప్పండి దీక్షితకు. మంచిగా చేసింది కదా. నెక్స్ట్ ఎవరు పెడతారు చెప్పండి. ఉమ్.